ఫోన్లు చామర్లు పెట్టింటారు మీటింగ్ నరేంద్ర మోడీ మీటింగ్ అయిపోయేదాకా ఫోన్లు ఎవరి చేయవు మీరు ఆడ పోయినారంటే కదా తినాలి కుంభమేళ ఒక లక్ష తినాలని ఎంత అయితే ఎంత మంది ఉంటారు ఉంటారు కాబట్టి మీరు మిస్ అయిన పొరపాటు మిస్ అయ్యి అంటే మీరు బస్ ఎక్కు మీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో వాళ్ళనే ఫాలో అవ్వాలి మీరు వాళ్ళ ప్రకారం ఫాలో అయిపోయి మీరు వాళ్ళు ఎంబర్ రండి బస్సు ఎక్కి రండి నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అక్కడ భోజనాలు టిఫిన్ అరేంజ్ చేశారు అక్కడ తర్వాత అక్కడ ఆ జనాభా మీకు అద్భుతం తెలవవి కాబట్టి మనం కూడా రమాకాంత్ రెడ్డి శంకరెడ్డి కొడుకు రమాకాంత్ రెడ్డి గారు మీకు చిత్రన్నం ప్యాకెట్లు వాటర్ ప్యాకెట్లు పెట్టాడు దీంట్లో విధులండి విధులండి ఎవరన్నా మరి ఎందుకంటే మళ్ళీ కడుపు మాడి మాకు అన్నం ఉంటుంది అన్నం అప్పాలని చెప్పి అనుకుంటా అంతా పోయిన లీడర్ ఎమ్మను మీరు ఆడి సభ గడిపోయిన తర్వాత అక్కడ జామర్లు పెట్టేస్తారు మీ ఫోన్లు ఏవి కూడా పనిచేయవు ఏడలో మా లీడర్ మీ ఒకసారి ఉంటే మా లీడర్ ఫోన్ చేస్తారులే తర్వాత బస్ కడిపోదామని చెప్పి అనుకోద్దండి సభ అయిపోయే వరకు ఒక్క ఫోన్ కూడా పనిచేయదు మీ లీడర్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో ఆయన ఎట్లా చెప్తే ఎట్లా మీరు ఆయన మాట ప్రకారం మీరు మిస్ అనే అది ఒక కుంభమేళలోకి తినాలంటే ఎక్కువ ఎవరు పూర్తి కూర్చోండి ఇది కూడా తర్వాత మీకు అక్కడ గవర్నమెంట్ వాళ్ళు టిఫిన్ ఏర్పాటు చేశారు మీకు కానీ ఆ జనాభాలో మీకు దొరుకుతావో దొరకవో అది ఇంకా తర్వాత విషయం అది ఒకవేళ దుర్గన పక్షంలో మీరు ఆగలుగుంటారు ఆగలుగుంటారనే ఉద్దేశంతో మేము మళ్ళీ సపరేట్గా ఈ రమాకాంత్ రెడ్డి అని ఈ బిల్లో ఈయన బలరా గౌడు మీకు చిత్రాన్నం ప్యాకెట్ దీంట్లో వేస్తున్నాం మీరు అది అన్నపక్షంలో మీరు తిని ఎందుకంటే కరుపు మార్చుకోకుండా పోయి మాకు ఆ ఉపాసం పెట్టి తెలుగుదేశం వల్ల మాకు చెడ్డ పేరు రాకుండా మీరు అవి తిని ఉంటారండమ్మా ఎటువంటి పరిస్థితుల్లో మీరు మిస్ అవ్వద్దండి జాగ్రత్తమ్మా రమాకాంత్ రెడ్డి టిఫిన్లో అరేంజ్ అది చిత్రాన్నం ప్యాకెట్ పెట్టినాడు తిని రండి